నా చేతిలో ఉన్నాయి అయితే చక్కగా రాగి గిన్నె, రాగి గ్లాస్ అనమాట. సో మనకి పాతకాలంలో కానీ లేదంటే తమిళనాడు సైడ్ వెళ్ళినప్పుడు హోటల్స్లో ఇలాగా గిన్నె ఇచ్చి మనకి వేడి వేడి టీ ఇస్తారనమాట. సో ఆ ట్రెండ్ ఇలాగా చూడడానికి అందంగా ఉన్నాయి కదా. ఇది దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ గ్లాస్ 350 మాత్రమే. ఇది ఇలాగా సెట్ అనుకుంటా, ఇది ఇలాగా. సో 350, చాలా బరువు ఉంది. మనకి దేవుడి దగ్గర ఇళ్ళలో పూజలు పంతులు ఉంటారు కదా, వాళ్ళు పూజలు చేసుకున్నప్పుడు కానీ లేదంటే ఇంట్లో ఏదన్నా చిన్నగా మనకి వాడుకోవాలనుకున్నా, చాలా దేవుడి దగ్గరికి మాత్రమే కొంచెం పరమాన్నం చేసుకోవాలనుకున్నా ఇలాంటి వాటిల్లో చేసుకుంటారు. చాలా బాగుంది, గట్టిగా కూడా ఉంది మెటల్. ఇది జస్ట్ 490కి మాత్రమే వస్తుంది. అండ్ వావ్, ఇదేంటో గెస్ చేయండి, డబ్బానే. సో మనం ఇంట్లో పోపులు అవి ఇప్పుడు ఈ కాలంలో బాగా ట్రెండ్ ఎక్కువ అయిపోయి గ్లాసీ వాడుతూ ఉంటాం కదా. సో ఆ ప్లేస్లో మనం ఇది రీప్లేస్ చేయొచ్చు. ఇత్తడివి స్టీల్ డబ్బాలు కానీ ఇవన్నీ ఒక పోపుల దినుసులు అన్నీ కూడా అమ్మ వాళ్ళు ఇంట్లో ఉండే పెద్దవాళ్ళందరూ కూడా ఒకేలాంటివి పెట్టుకుంటారు కదా. చక్కగా ఇలాంటివన్నీ పెట్టుకుంటే చూడడానికి అందంగా ఉంటుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ 350 మాత్రమే ఉంటుంది అనమాట. ఇది బాక్స్. అండ్ ఇది వచ్చేసి జస్ట్ 240 మాత్రమే ఉంది. చెంబులా ఉండి ఏదన్నా మనం స్టోర్ లిక్విడ్ నెయ్యి లాంటివి కానీ నెయ్యి పోసుకునే వేరే ఉంటాయి. ఇందులో ఏదన్నా ఐటమ్స్ పెట్టుకోవడం కానీ కాశీ నీరు లాంటివి పెట్టుకోవడం లాగా ఇది ఉంది. ఇది జస్ట్ 240కి వస్తుంది. అండ్ డిన్నర్ సెట్ ఇది చూసారా, మనకి మాట్లాడుకున్నాం కదా పాతకాలంలో లాగా మనం ఎక్కువ వాటిలో తింటూ ఉండేవారని. ఇది మొత్తం ఇత్తడి బళ్ళం. అండ్ ఒక స్వీటు, 2 కర్రీలు, మంచినీళ్ళు తాగడానికి ఇలా ఒక డిన్నర్ సెట్లా పెట్టారు. అండ్ వీటిలో కూడా ఇంకా రకాలు ఉన్నాయి. గిన్నె మనం కర్రీస్ చేసుకుని ఈ గిన్నెలో వేసుకోవడానికి కానీ ఏదైనా వేయడానికి కానీ గిన్నెలు కూడా చాలా చాలా బరువుగా ఉన్నాయి. డిన్నర్ సెట్ గురించి మాట్లాడుకుంటున్నాం కదా, డిన్నర్ సెట్లో ఇది ఇంకొక రకం అనమాట. వీటిలో వేరే ఏదైనా మెటల్ కలుస్తుందా, ఇదేంటో 2500. బంగారంలా మెరిసిపోతుంది ఇదైతే. ఇది కంచు అనుకుంటా కదా.